అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చేది నా షాపును కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు అయ్యొద్దు అనేసి దొబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రసాదం దెబ్బ కొట్టింది అన్న ఒకసారి ఏంటంటే కొట్టిన కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణున్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద అందుకని డా ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు కాల్చారు కాల్చాడు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు కదా మనజన పాప